నమస్తే అండి సార్.
నమస్తే సార్.
ఇది అభిషేక్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వంశంలో వ్యక్తి, కుటుంబంలో వ్యక్తి. జగన్మోహన్ రెడ్డికి పెదనాన్నకి మనవడు అవుతాడు, అంటే జగన్మోహన్ రెడ్డికి కొడుకు వరుస అవుతాడు. ఈ అభిషేక్ రెడ్డి గురించి నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డికి, భారతి రెడ్డికి, అవినాష్ రెడ్డికి సపోర్ట్గా సిబిఐకి వ్యతిరేకంగా ఇతను వాంగ్మూలం ఇచ్చున్నాడు ఒకప్పుడు. కానీ తర్వాత ఇతను ఒక వైద్య విద్యార్థి, ఒకప్పుడు వైసీపీలో వైద్య విద్యార్థి విభాగంలో ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాడు.
ఓకే.
థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి ఇతనికి. ఇతను ఈ మధ్యనే నిజాలు మాట్లాడుతున్నాడు. అలా చిన్నాన్న అవుతాడు వివేకానంద రెడ్డి గారు. వివేకానంద రెడ్డి చిన్నాన్న కాదు, తాతగారు అవుతారు. వివేకానంద రెడ్డి ఏదో తప్పుడు పనుల వల్లనే ఆయన హత్య చేయబడ్డాడు, ఒంటరిని చేసి ఆయన మీద దాడి చేశారు, ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడని, రక్తపు వాంతులతో చనిపోయాడని ముందు మమ్మల్ని నమ్మించారు. కానీ ఆయన చనిపోయిన రీజను కత్తి గొడ్డల పోట్ల వలన, ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నాడు. ఈ మధ్యన మీడియాలో కూడా వస్తున్నాయి అవి. అది కూడా నేను మీకు పేపర్ కటింగ్ కూడా బయటకు వచ్చింది. సో ఇవన్నీ జరుగుతున్న సందర్భం ఒకటి. ఇంకో పక్కన ఏంటంటే ఈ అభిషేక్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. నీరో హాస్పిటల్, హైదరాబాద్లో నీరో హాస్పిటల్ ఒకటి, అది కూడా ఏదంటే కోడికత్తు డ్రామాలో జగన్మోహన్ రెడ్డి ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అతను చావు బతుకులో ఉన్నాడు, దాదాపుగా బతకడు, ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాడు. అతను ఎంబీబీఎస్ చదివాడు, డాక్టర్ కూడా. అతన్ని కనీసం పలకరించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు హాస్పిటల్కి. వాళ్ళ కేసులో వాళ్ళకి ఫేవర్గా సాక్ష్యం చెప్పున్న వ్యక్తి అయినా సరే వెళ్ళలేదు సరికదా, ఈ దుర్మార్గుడు నందిగం సురేష్ జైల్లో ఉంటే వాడిని పలకరించడానికి వెళ్ళాడు, కానీ కొడుకు వరుస అయ్యి అభిషేక్ రెడ్డిని పలకరించడానికి వెళ్ళలేదు ఒకటి. ఇంకో పక్కన మీడియా వర్గాల్లో వినిపిస్తున్నది ఏంటంటే అతని మీద జగన్మోహన్ రెడ్డి స్లో పాయిజన్ ట్రీట్మెంట్ జరుగుతుంది, అతన్ని చంపబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అతను వాస్తవాలు మాట్లాడుతున్నాడు వివేకానంద హత్య కేసులో అనేది ఒక కథనం ఒకటి వినిపిస్తుంది. దీనికి ఆధారంగా మనకి ఇంకా ఏంటంటే ఇంకొక వ్యక్తి వివేకానంద రెడ్డి గారికి అప్పట్లో కట్లు కట్టిన వ్యక్తి ఒక gangireddy గారి హాస్పిటల్లో ఒక కాంపౌండర్ ఉన్నాడు, అతను చావు బతుకుల్లో ఉన్నాడు. ఇంకొక ఆధారం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి వాచ్మెన్ గంగయ్య రంగయ్య అని ఒక ముసలాయన ఉన్నాడు, ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. మరో పక్కన డ్రైవర్ యాదగిరి జగన్మోహన్ రెడ్డితో నాకు ప్రాణభయం ఉందని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేస్తున్నాడు, నాంపల్లి కోర్టులో. ఇవన్నీ ఒక పక్కన జరుగుతున్నాయి. వివేకా గారి హత్యకి ఒక గంట ముందు వివేకా గారి పెంపుడు కుక్కని వీళ్ళు చంపారు ఆ రోజు. అంటే సాక్ష్యం, ఆ కుక్క అంటే మీకు తెలిసిన విషయమే, అది గనక పోలీసులు కనుక ఆ కుక్కను కనుక బతికుంటే ఆ కుక్కని ప్రొసీడ్ అయ్యారంటే సీదా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, భారతిరెడ్డి దగ్గరికి, అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ చొక్కాలు చీరలు పట్టుకొని లాగి చూపించేస్తుంది పోలీసులకి. సినిమాల్లో మనం చాలాసార్లు చూసాం. సో ఈ రకంగా ఆయన కుక్క దగ్గర నుంచి మొదలుపెట్టి ఇవాళ అభిషేక్ రెడ్డి వరకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వివేకా గారి హత్య కేసులో అందరూ చంపబడుతున్నారు.
సో ఇప్పుడు ప్రజలు కోరుకునేది కానీ ys sunitha గారు కోరుకునేది కానీ ఏంటంటే త్వరపడాలి సిబిఐ, ఈ కేసును త్వరగా తేల్చాలి, నిందితుల్ని బయట పెట్టాలి, నిందితులకు శిక్షలు పడాలి అని చెప్పి కోరుకుంటున్నారు. ఒక ఏపీ పౌరుడిగా మీరేం చెప్తారు దీని మీద?
సార్, మీరు అడిగిన ప్రశ్నలో చాలా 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 ముఖ్యమైన అంశాలు ఉన్నాయి.
ఓకే,
అంటే మీరు ఏం చెప్తున్నారంటే ఫైనల్గా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఉన్నటువంటి నిందితులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ప్రమాద పరిస్థితికి ప్రమాదకర పరిస్థితిలోకి నెట్టబడుతున్నారు అని చెప్తా ఉన్నారు. సార్, గతంలో కూడా
అంటే చంపబడుతున్నారు, ఇంకా క్లియర్గా చెప్పాలంటే
ఎస్ సార్, అంటే పరమేశ్వర్ రెడ్డి అని ఒక ఈ సింహాద్రిపురం మండలానికి చెందినటువంటి వ్యక్తి, అతను ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
చేసుకోవడం జరిగింది. ఎస్,
దాని తర్వాత రంగయ్య గారు అయితేనేమి, ఇప్పుడు మీరు అభి వైఎస్ అభిషేక్ రెడ్డి అని చెప్పేసి స్వయాన బంధువు, ఎవరో కూడా కాదు.
అవును,
మీరు ఇందాక అతని పోస్ట్ కూడా చెప్పారు, వైఎస్ఆర్సీపీ యూత్ వైద్య విభాగం ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా ఉన్నారు.
వైద్య విభాగం ప్రెసిడెంట్గా చేస్తున్నాడు.
మరి ఇంత వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాంగ్మూలం ఇచ్చినటువంటి వ్యక్తి. సార్, గతంలో మనం క్లియర్గా చెప్పడం జరిగింది, కట్అవుట్ మర్డర్ అంటే పోలీస్ క్రిమినల్ టెర్మినాలజీలో క్రిమినల్ టెర్మినాలజీ ఏంటంటే కట్అవుట్ మర్డర్ అంటారు sir. Once again I'm telling, ఎందుకు ఈ టాపిక్ ఇంత ఇంపార్టెన్స్ అంటే ఈ కట్అవుట్ మర్డర్ అనే కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరిటాల రవీంద్ర గారి హత్య కేసు తీసుకున్నా, ఇప్పుడు అదే తరహాలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తీసుకున్నా, ఈ రెండు కేసుల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకే విధంగా ఉన్నాయి.
ఎస్,
దానికి కట్అవుట్ మర్డర్కు ఉన్నటువంటి కాన్సెప్ట్ ఎలా వర్తింప అవుతుంది అంటే సార్, ఇప్పుడు ఏ అనే వ్యక్తి ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయనుకోండి సార్ మనుషులు. ఈ ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి ఇస్తాడు సఫారీ, ప్లానింగ్, డిజైన్, చంపాలి, ఈ విధంగా చేయాలి అని చెప్పేసి. ఈ బి అనే వ్యక్తి తను తను చేయడు సార్,
తను సీన్లో ఉండడు,
తను సీన్లో ఉండడు. ఏ డీకో ఈకో ఇస్తాడు సార్.
ఓకే.
ఈ డి వాళ్ళు ఏం చేస్తారు, ఈ డీలో వాళ్ళ వ్యక్తిగతంగా ఆలోచనలు చేసుకొని మేము కూడా ఇరుక్కోకూడదని చెప్పేసి ఏ ఈనో ఎఫ్ఓ వైఓ సంథింగ్ ఎక్సెట్రా వాళ్ళకి ఇస్తారు సార్. ఫైనల్గా one fine day dead body కనపడుతుంది, చంపాల్సిన వ్యక్తిని చంపేస్తారు చంపేస్తారు.
ఓకే, చంపేస్తారు.
ఇప్పుడు అసలు కథ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే,
ఏంటి అసలు కథ, అసలు ఈ కటౌట్ మర్డర్లో ఉన్నటువంటి కాన్సెప్ట్ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. ఇప్పుడు ఏ అనే వ్యక్తి బీకి ఇచ్చాడుగా, ఈ బి అనే వ్యక్తి డీకో ఈకో ఇచ్చాడని చెప్పాంగా, ఈ డీలో ఒక అతన్ని గయా లేపేస్తారు.
అవును, గయా లేపేస్తారు.
ఇప్పుడు ఆ విచారణ సిబిఐ ఎంక్వైరీ కోరినా, లేకపోతే సిఐడి సిట్టి వేసినా, లేకపోతే ఇంకోటి వేసినా ఇంకోటి వేసినా ఎంక్వైరీ అనేది వాయిదాల రూపంలో సంవత్సరమో రెండేళ్ళు మూడేళ్ళు జరుగుతుంది.
వెనకాల జెడ్ నుంచి వస్తారు వాళ్ళు, ఏ దగ్గరికి రాకుండా.
సార్ చెప్ చెప్తాను సార్, అక్కడికే వస్తాను. ఇప్పుడు ఒక రెండు ఒక సంవత్సరము రెండేళ్ళు పొడిగించడానికి వెసులుబాటు దొరుకుతుంది. ఇప్పుడు డీనో ఈనో ఒకరిని లేపేశారు కదా సార్, ఈ డియో ఈయో మళ్ళీ ఇంకొకరికి ఇచ్చింటారుగా, అందులో మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఒక పర్సన్ గయా.
అంటే మీరు చూడండి సార్, సంవత్సరాలు సంవత్సరాలు ఒక కేసు ఎలా కొనసాగించాలనేది పోలీసు అంటే పోలీసులు కూడా చన చదవని విధంగా వాళ్ళు చదివారు సార్. క్రిమినల్ టర్మినాలజీని, క్రిమినల్ బుక్స్ను బాగా చదివారు. మరి ఇప్పుడు డిఏఈలో ఒక అతన్ని లేపేశారు. ఆ డిఈ అతను సఫారీ ఇచ్చిన వ్యక్తుల్లో ఇంకో కొంతమంది ఏ వైయో ఎక్సో ఎవరినో లేపేశారు. ఇప్పుడు ఈ ఎంక్వైరీ ఎలా చేస్తారు సార్? సిబిఐ కానీ తర్వాత ఎవరైతే సిట్టి వేసినా కానీ ఎలా తెలుస్తుంది? ఎంత టెక్నాలజీ ఉన్నా కోర్టుకు కావాల్సినది ఏంటి సార్? వాంగ్మూలము, ఆధారాలు కావాలి.
వాంగ్మూలం
ఇప్పుడు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా చూసుకుందాం సార్.
మధ్యలో లింకులు కట్ అయిపోతూ ఉంటాయి.
లింకులు కట్ అయిపోతాయి సార్. ఈ చైన్ లింకులో లింకులు కట్ అవుతాయి, మెయిన్ లింకులు కట్ చేస్తారు, ఇంకా తెగదు తెల్లారదు కేసు.
ఓకే ఓకే
ఇప్పుడు పరిటాల రవీంద్ర గారి హత్య కేసు తీసుకుందాం సార్.
ఎస్
అనంతపూర్ జిల్లా బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి.
ఆరాధ్య వ్యక్తి, ఆరాధ్య దైవం లాంటి వ్యక్తి.
ఒక ఒక రకంగా చెప్పాలి అంటే అనంతపూర్ జిల్లా ప్రజానికానికి, బడుగు బలహీన వర్గాలకి ఆరాధ్య దైవం లాంటి వ్యక్తి.
ఎస్
నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా తెలుగుదేశం పార్టీలో ఆరాధ్య దైవం ఉన్నారు నెక్స్ట్ ప్లేస్లో అంటే పరిటాల రవీంద్ర గారు.
పరిటాల రవి గారే డెఫినెట్గా.
అవునా కదా సార్? ఇది ఇది ఆ జిల్లా ప్రజానికంలో ఉన్నటువంటి ప్రతిపక్ష సార్.
అవును, హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఏపీ ప్రజలకే తెలుసు ఆ విషయం,
రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి పరిటాల రవీంద్ర గారి గురించి తెలుసు.
తెలుసు. ఎస్
కర్ణాటక రాష్ట్రంలో కూడా అతని అభిమానులు ఉన్నారు, తమిళనాడు రాష్ట్రంలో ఉన్నారు, తర్వాత తెలంగాణలో ఉన్నారు.
అవును అవును, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు ఒక మాటలో చెప్పాలంటే.
ఇంకా అది చెప్పుకోదగ్గ అంశం. అంటే ఒక సీఎం క్యాడర్కు ఉండాల్సినటువంటి నెట్వర్క్ పరిటాల రవీంద్ర గారికి ఉండేది సార్.
ఎస్
నా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వ్యక్తి, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వ్యక్తి.
వ్యక్తి. అవును
ప్రతి సంవత్సరము సామూహిక వివాహ వివాహాలు చేసేవాడు సార్.
అవును
పేదలకి తాలిబొట్టు ఇచ్చి, చీరలు ఇచ్చి. ఇప్పుడు వీరసింహారెడ్డి మూవీలో చూసాం కదా సార్, బాలకృష్ణ గారు, అదంతా పరిటాల రవీంద్ర గారి గారి యొక్క వ్యక్తిత్వం. ఇలాంటి వ్యక్తిని ఏ విధంగా హత్య గావించబడ్డారు స్కెచ్ చేశారు సార్. దాదాపు కొన్ని నెలల పాటు కూర్చొని పరిటాల రవీంద్ర గారిని టచ్ చేయాలి, ఆ మాట ఎత్తాలంటే భయపడే పరిస్థితి ఆ రోజుల్లో. అంటే ఆ ఆలోచన రావాలన్నా కూడా ఉనుగు పుట్టే పరిస్థితి. మరి అటువంటి వ్యక్తిని, రాజకీయాల్లో బలంగా ఉన్నటువంటి వ్యక్తిని, ప్రజల్లో బలంగా ఉన్నటువంటి వ్యక్తిని, ఒక ప్లాన్డ్గా ఒక వ్యక్తిని ఎవరు అప్పట్లో తన ప్రత్యర్థులైనటువంటి వారికి ఇచ్చారు. ఈ ప్రత్యర్థులు ఏం చేశారు, ఇంకో పర్సన్కి ఇచ్చారు, మొద్దు సీను అనే ఒక వ్యక్తికి ఇచ్చారు.
ఓకే.
ఈ మొద్దు సీనే చేశాడా పని? లేదు. ఎవరినో ఇంకో షూటర్స్ని పిలిపించేసి, మంచి షూటర్స్ని తెప్పించేసి స్కెచ్ చేశారు, ప్లాన్ చేసి ప్లాన్డ్గా మర్డర్ చేశారు. ఇంటెలిజెన్స్ ద్వారా పరిటాల రవీంద్ర గారికి ఈ విషయం తెలియనా తెలిసినా పరిటాల రవీంద్ర గారు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, సచ్చినా బతికినా ఏదో ఒక రోజు చస్తాం, సింహంలాగా బతకాలి, సింహంలాగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఉద్దేశంతో ముందుకు కదలడం కదలడం జరిగింది.
జరిగింది. అవును.
పార్టీ ఆఫీస్ నుంచి బయటకు వస్తుండగా కొన్ని మీటర్ల దూరం నుంచి కాల్చివేయడం జరిగింది.
జరిగింది. అవును.
ఇది దురదృష్టవశాత్తు అందరికీ బాధాకరము, చాలా శోచనీయం. ముఖ్యంగా అనంతపూర్ జిల్లా ప్రజానీకానికి చాలా బాధపడాల్సిన విషయం. ఒక మంచి నాయకుడిని కోల్పోయింది జిల్లా. మరి ఇటువంటి సందర్భంలో ఇప్పుడు చూడండి సార్, జైల్లో ముద్దుసీని ఏ విధంగా డంబెల్స్తో చంపేశారు సార్. అప్పుడు గవర్నమెంట్లో ఎవరు అధికారంలో ఉన్నారు?
అవును. అవును.
ఎవరు అధికారంలో ఉన్నారు సార్? ఎవరు చేసి ఉంటారు సార్? ప్రతిపక్షాలు చేసి ఉంటాయా? అంటే చూడండి సార్, ఏ అనే వ్యక్తి బీకి ఇచ్చాడు, బి అనే వ్యక్తి ఇంకోరికి ఇచ్చారు, ఈ మధ్యలో బీని లేపేస్తారు.
వైఎస్ఆర్ జమానాలో జరిగినాయి.
అంటే చూడండి సార్, ఎంత ప్లాన్డ్గా అంటే ఈ కట్అవుట్ మర్డర్ అంటే ఈ విధంగా ఉంటుంది సార్. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తీసుకుందాము ఫస్ట్.
ఆ తర్వాత మద్దెల చెరువు సూర్యుని కూడా చంపేశారు.
అదే సార్, ఇంకా అవన్నీ ఇంకా మద్దెల చెరువు సూర్య గారిని అయితేనేమి, తర్వాత మొద్దుసీని అయితేనేమి, ఎక్కడికక్కడ అంతా పోయాయి సార్.
అవును.
అది తీరా చూస్తే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది అప్పుడు, వేరే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
ఉంది.
ఎలా జరిగాయి, ఏం జరిగాయి అనేది అక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రజలకి తెలుసు తెలుసు ఇప్పుడు
రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆ కేసు కానీ ఇప్పుడు వివేకా గారి హత్య కేసులో కానీ అదృశ్య శక్తి ఒక్కడే.
నేను నేను అదే అంటున్నాను సార్. రెండో పాయింట్కి వద్దాం.
ఓకే.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, గౌరవనీయులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క తమ్ముడు చంద్రబాబు నాయుడు గారే ఒకానొక సమయంలో ప్రచార సభల్లో చెప్పారు, ఎలక్షన్ మూమెంట్లో రామలక్ష్మణులాగా ఉండేవారు, అన్నమాట తమ్ముడు జవదాటుడు అని.
ఎస్. అవును.
సరే, ఏదేమైనప్పటికీ వ్యక్తిగత వ్యక్తిత్వాలు పక్కన పెడితే జరిగిన ఇన్సిడెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి ఈ స్థాయిలో కూర్చోవడానికి గల కారణము వైఎస్ వివేకానంద రెడ్డి గారి కృషి లేదనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు సార్.
ఉంది అనడంలో ఎస్.
ఉంది అనడం అంటే లేదనే దానికంటే నేనేమంటున్నానంటే ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే జిల్లా రాజకీయాలు మొత్తం వివేకానంద రెడ్డి గారు చూసుకునేవారు.
పులివెందుల రాజకీయాలు కూడా ఆయనే చూసేవాళ్ళు.
ఢిల్లీ రాజకీయ అంటే ఢిల్లీ నుంచి కాండ అంటే సమన్వయం చేసుకోవడం కానీ ప్రతి ఒక్కటి వివేకానంద రెడ్డి గారు చూసేవాళ్ళు సార్. పులివెందుల ప్రాంతంలో వివేకానంద రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్క మనిషి, ఒక చిన్నపాటి సామాన్య మనిషి కూడా వెళ్ళి తన బాధను వ్యక్తపరచుకోగలుగుతారు సార్. అంత అజాతశత్రు వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏ స్థాయిలో హత్యపరిచారనేది చూశాము. మరి ఈ వ్యక్తిని ఏ విధంగా మర్డర్ చేశారు? ఫస్ట్ ఏ అనే వ్యక్తి ఇచ్చారు, బి అనే వ్యక్తి ఇచ్చాడు. చూడండి సార్, ఒక్కొక్కరుగా నిందితులైన అంటే అనుమానితులు పరమేశ్వర్ రెడ్డి ఆత్మహత్య. ఇప్పుడు మీరేమంటున్నారు, వైఎస్ అభిషేక్ రెడ్డి ప్రమాదకర పరిస్థితిలో ఉన్నారు ఉన్నారు తర్వాత రంగయ్య, తర్వాత దస్తగిరి
చావు బతుకుల్లో ఉన్నారు. ఆ తర్వాత కట్లు కట్టిన కాంపౌండర్ కూడా చనిపోయాడు.
కాంపౌండరు, ఉన్నటువంటి కుక్క, విశ్వాసానికి మారుపేరే కుక్క, కుక్కను చంపేశారు.
కుక్క మొట్టమొదటి చంపింది ఆ కుక్క దగ్గర నుంచే.
అంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి సార్, ఈ జరిగినటువంటి ఏ నుంచి జడ్డు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు అనుకుంటే మధ్యలో ఉండే వాళ్ళు ఎవరెవరు పోతున్నారు.
వాళ్ళని టార్గెట్గా చేసుకొని ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కేసును ఇప్పుడు ఇది తెగుతుందా సార్ ఈ కేసు? ఇప్పుడు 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 వాంగ్మూలం ఇవ్వాలన్నా ఇప్పుడు వాంగ్మూలం ఇచ్చారు వీళ్ళు, వీళ్ళు మళ్ళా కోర్టు న్యాయస్థానం ముందు హాజరుపరచాలి అంటే ఒకవేళ దురదృష్టవశాత్తు ఇలా అనకూడదు కానీ ఇలా మాట్లాడకూడదు, జరగరానిది ఏదన్నా సంఘటన జరిగి లేకపోతే వాంగ్ అంటే సాక్ష్యాధార అంటే ఈ సాక్ష్యం చెప్పేవాళ్ళు లేకపోతే మరి పరిస్థితి ఏంది సార్?
వాళ్ళు ఉండరు.
అంటే నేను ఏమంటున్నానంటే ఏ స్థాయిలో పోలీసులు కూడా చదవని విధంగా క్రిమినల్స్ ఏ విధంగా చేయాలి, ఆ టర్మినాలజీ కానీ ఆ పుస్తకాలు ఉన్నటువంటి ఇదిని కానీ ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారనేది పరిటాల రవీంద్ర గారి కేసు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, ఇదే సాక్ష్యం సార్. ఇంకా వీళ్ళు సిబిఐ కానీ తర్వాత న్యాయస్థానాలు కానీ చూసి చూన్నట్టు వ్యవహరించే ధోరణి చేస్తే సిబిఐ మీద కానీ ఈడీ మీద కానీ తర్వాత న్యాయస్థానాల మీద ప్రజలకు నమ్మకం పోతుంది సార్.
ఎస్,
ఇప్పటికే క్రెడిబిలిటీ పోయే పరిస్థితి వచ్చేసింది.
వచ్చి పోయింది ఆల్రెడీ
ఒక జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లోనే దాదాపు పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్ మీద ఉండి దాదాపు మూడు వేల నలభై ఒక్క స్టేలు పైనే ఇచ్చే పరిస్థితి కోర్టు కల్పించిందంటే కోర్టు మీద ఎలా నమ్మకం కలుగుతుంది సార్?
తీసుకొని. ఆ పైగా పైగా క్రిమినల్ రోడ్ల మీదకి వచ్చి అందరినీ బెదిరిస్తున్నాడు, చంపుతాము మళ్ళీ అరెస్టులు చేస్తామని.
న్యాయస్థానాల మీద ఎలా నమ్మకం కలుగుతుంది సార్? కాదు సార్, కాదు సార్, న్యాయస్థానాల మీద నమ్మకం ఎలా కుదురుతుంది ప్రజలకి?
నమ్మకం ఎలా ఉంటుంది?
ఉన్నోడికి ఒక న్యాయము, లేనోడికి ఒక న్యాయం కింద వచ్చేసింది సార్ ఇప్పటికే వ్యవస్థలో.
ఎస్, కరెక్ట్. ఎస్ ఎస్ అవును
ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం.
అవును
ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితిలో, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఒక సామాన్య మనిషి ఉంటే ఈ విధంగా ఉండేది సార్. ఈ పాటికి ఉరి శిక్ష వేసేవాళ్ళు, లేకపోతే జీవితకైతే శిక్ష వేసేవాళ్ళు బయటికి రాకోకుండా.
వేసేవాళ్ళు. అవును అవును
మరి ఏంది సార్ ఈరోజు హ్యాపీగా విదేశాలకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, హ్యాపీగా ప్రజల్లో తిరుగుతున్నారు, ఆడికి తిరుగు ఒకవైపు నూట అరవై నాలుగు సీట్లతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది అన్నా కూడా కారణమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎల్లకాలం మీరే ఉండరు, రేపు మేము వస్తే మీ పరిస్థితి ఏందో ఊహించుకో అని ఇప్పటి నుంచే వార్నింగ్లు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతున్నా కూడా నిశ్చేష్టులై చూస్తుంది పోలీసు వ్యవస్థ, సిబిఐ, ఈడీ.
ప్రభుత్వాలకి వార్నింగ్ ఇస్తున్నారు, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి. న్యాయ వ్యవస్థ.
ఇంక ఎలా నమ్మకం కలుగుతుంది సార్?
ఎస్,
ఎలా నమ్మకం కలుగుతుంది ప్రజలకు కూడా?
అవును.
ఈరోజు కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తల ఆవేదన కూడా ఇదే సార్. ఇలాంటి వ్యక్తులను సమాజంలో బాబు గారు కూడా వ్యాఖ్యానించారు, దేశ బహిష్కరణ చేయాలి, సంఘ బహిష్కరణ చేయాలి అని.
ఒక నేరస్తు నేరస్తుడితో రాజకీయం చేయడం అనేది నాకు
రాజకీయాల ముసుగులో నేరాలు చేసేటువంటి వ్యక్తిని సమాజంలో ఉంచితే అది సమాజానికే ప్రమాదకరం. నిన్న వరద చూసాము, ప్రకాశం బ్యారేజ్ విషయంలో అయితే ఏకంగా ఏదో బోట్లు విషయం అయితేనేమి, అవి వైఎస్ఆర్సీపీ పార్టీ కలర్స్ ఉన్నాయి సార్.
అవును అవును అవును
దాదాపు నలభై నుంచి యాభై టన్నులు బరువు ఉన్నటువంటి మూడు పడవలు అంటే నూట ఇరవై టన్నులు, నూట ఇరవై టన్నులు ఉన్నటువంటి పడవలు ఒక్కసారి వచ్చి బ్యారేజ్ నా ఫ్లో గ్రావిటీ ఉంటుంది, దాని వేగము, ఈ బోట్ల బరువు అన్నీ కలిపి కొడితే బ్యారేజీ కౌంటర్ వెయిట్స్ దెబ్బతి దెబ్బతిన్నాయి సార్.
అవును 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 దెబ్బతిన్నాయి,
ఏమంటే అది ఏ మె ఏ మెగా కృష్ణారెడ్డో ఇంకో రెడ్డో కట్టిండేటి పోయింటే ఈ పాటికి పోయిండేటివి సార్.
మొత్తం పోయాయి, గేట్లు కూడా ఊడిపోయాయి.
కాళేశ్వరం కట్టారు, ఆయన కట్టిన ఆయన కట్టింటేనా ఈ పాటికి కొట్టుకొని పోయిండేటివి.
అవును, కొట్టుకుపోయేది మొత్తం బ్యారేజ్.
అప్పట్లో ఆ క్వాలిటీ ఆ విధంగా కట్టిన వాళ్ళు కాబట్టి అవి తట్టుకోగలిగినాయి సార్.
తట్టు ఎస్ అవును, తట్టుకోగలిగింది.
ఇన్నేళ్ళైనా కూడా అంత వరద వచ్చినా కూడా తట్టుకోగలిగినాయి.
అవును,
మరి ఇటువంటి ఒకవేళ జరగరాని జరిగింటే దాదాపు అరవై వేల నుంచి లక్ష మంది సజీవ జల సమాధి అయ్యేవాళ్ళు సార్.
ఎస్ అవును,
అసలు ఊహించడానికి భయం ఉంది సార్ ఆ సిచ్యువేషను.
అవును.
ఏమంటే ఆ కనకదుర్గమ్మ దయ వల్ల ఆ బోట్లు ఢీకొన్నా కూడా కేవలం కౌంటర్ వెయిట్సే దెబ్బతిన్నాయి సార్. స్లూయిస్ గేట్స్ యొక్క చైన్ లింకేజ్లు తెగిపోయాయి. ఈ విధంగా జరగడం వల్ల దెబ్బతిన్నాయి.
పిల్లర్స్ దెబ్బతినలేదు, అదృష్టం.
అంటే రాష్ట్రము ఎటు నుంచి ఎటు పోతా ఉంది. నేను గతంలో కూడా ఒక వీడియో చెప్పడం జరిగింది, బిడ్డ చచ్చిన పురిటి కంపు వాసన పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తాలూకా మూలాలు ఆ ఏవైతే ఉన్నాయో అవి ప్రజలకి ఇంకా నష్టం చేకూరుతానే ఉన్నాయి. దానివల్ల ప్రజలకు నష్టం చేకూరుతానే ఉంటుంది. దయ ఉంచి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వమైనా సరే కేంద్ర ప్రభుత్వమైనా సరే చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు ఒక రకమైనటువంటి వ్యక్తపరచుకోలేక ఆవేదన చెందుతున్నారు సార్.
ఎస్ అవును.
ఏ ఏ పరిస్థితుల్లో ఏ ఇన్సిడెంట్ జరుగుతుందో ఊహించరా. ఇప్పుడు చూడండి విద్యాశాఖలో ఇప్పుడు nara lokesh గారిని టార్గెటెడ్గా ఫుడ్ పాయిజన్ అంట సార్. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత నూజివీడు తర్వాత ఇంకో ప్లేస్, ఇంకో ప్లేస్ తర్వాత ఇంకో ప్లేసు, ఏలూరు.
ఏలూరు
మీరు ఒకదాని తర్వాత ఒకటి చూసుకున్నట్టయితే ఎలా జరుగుతున్నాయి సార్ ఇవి? అధికారులు ఏం చేస్తున్నారు? నిన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అని చెప్పేసి సెల్ఫీ తీసుకుంటారు.
సెల్ఫీ తీసుకుంటుంది.
పోనీ ఆమె ఆఫ్ డ్యూటీలో ఉన్నప్పుడు తీసుకుంటే అది ఆమె వ్యక్తిగతం సార్.
అవును, డ్రెస్లో దిగుతుంది.
ఆన్ డ్యూటీలో ఉండగా డ్రెస్సులు దిగడం అనేది ఇంకా పోలీస్ వ్యవస్థలో న్యాయం ఎలా జరుగుతుంది? ఆమె మీద మెమో ఇవ్వడమో లేకపోతే చర్యలు తీసుకోవడం కాదు సార్, ప్రక్షాళన చేయాలి. పోలీసు వ్యవస్థ పోలీస్ వ్యవస్థలో ప్రక్షాళన చేయాలి.
జైల్లో పెట్టాలి అసలు అలాంటి వాడిని.
న్యాయం అయితే ఎక్కడ జరగట్లేదు. ఇది డీజీపీ అయినటువంటి తిరుమలరావు గారు కూడా తెలుసుకోవాలి సార్. ఇమీడియట్గా పోలీస్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. ప్రతిదీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూడలేరు, ప్రతిదీ nara lokesh గారు చూడలేరు. మీ యొక్క వ్యవస్థలు ఆయన మీకు పవర్స్ ఇచ్చాడు, మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? ఈరోజు బోట్లు వచ్చి ఢీకొని కుట్ర కోణం అని చెప్పేసి బయట తేలుతా ఉంది. ఏం చేస్తూ ఉన్నారు పోలీసులు? అంటే ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారు పరిశీలించాలా సార్? ఒక ముఖ్యమంత్రి ఒకవైపు అభివృద్ధి గురించి ఆలోచన చేయాలి, ఒకవైపు సంక్షేమం గురించి నిధులు తెచ్చుకొని ప్రజలకు ఎలా చేరవేయాలి. ఈ విధమైన
మరో పక్కన వరదలు లాంటి విపత్తుల్లో పాల్గొంటున్నారు ఆయన పాపం.
ఒకవైపు పది రోజులు వరదల్లో స్వయాన ముఖ్యమంత్రి వస్తే ఈరోజు చూడ చూస్తున్నారు కదా సార్, విరాళాలు ఏ స్థాయిలో వెల్లువ క్యూలు కడుతున్నారు.
అవును అవును అవును,
ఎవరన్నా గతంలో విరాళాలు ఇచ్చినట్టు ఎక్కడైనా ఉన్నాయా సార్?
లేదు, ఎక్కడ లేదు, లేదు.
సీఎం రిలీఫ్ ఫండ్కు లేవు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పోయిండేటివి స్కాములు స్కాములు జరిగాయి. మరి ఈరోజు చూడండి క్యూ కడతా ఉన్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తి అయితే స్వచ్ఛందంగా ఎలా వస్తారనేది ఈరోజు చూస్తూ ఉన్నాం.
సార్ రాష్ట్రంలో నేను దయ ఉంచి అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్, అయ్యా రాజకీయాల రీత్యా అధికారం కోసము ఇంత నీచానికి దిగజారాల్సిన అవసరం లేదు. అధికారం ఒక్కసారి అన్నారు, ప్రజలు ఇచ్చారు, ప్రజల మీద ఇంత కక్ష ఎందుకు సార్? ఇప్పుడు మీరు అధికారం అనుభవించడం కోసము జరగరాంది ఏందని ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగితే ఎంతమంది ప్రాణాలు తెగిపోతాయి సార్, ఎంతమంది జీవితాలు రోడ్డును పడతాయి.
ఎస్,
ఏం పాపం చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? మీరు ఒక్క ఛాన్స్ అని అడిగారు, ఇచ్చారు, సంతోషం, ఆనందపడాలి, ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోపోయినందుకు మీరు దాన్ని ప్రక్షాళన చేసుకోవాలి. కానీ ప్రజల మీద కక్ష పెట్టుకొని ఇలా వరదలో బురద రాజకీయం అంటే ఒకవేళ జరగరాంది ఒకటి జరిగింటే సార్ ఊహించడానికి భయం ఉంది సార్.
అవును,
ఎన్ని ఊర్లు శ్మశానాలు అయ్యిండేటివి
కనీసం నాలుగు నుంచి ఆరు లక్షల మంది చనిపోవాల్సింది.
అసలు నిజంగా సార్ త తలుచుకోవడానికి భయం ఉంది. ఒక అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోతేనే నలభై మంది సజీవ జల సమాధి, ఇల్లు ఇల్లు నేను పోయాను సార్ ఆ ప్రాంతాలకి స్వయంగా నేనే వెళ్ళి పర్యవేక్షిస్తే ఇల్లు ఇల్లు మొత్తం కోసుకొని పోయాయి సార్.
అవును, పోయాయి.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది సార్? ఈరోజు వాళ్ళకి పరిహారం అందలేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ఇన్సిడెంట్కి ఈరోజు పరిహారం అందలేదు.
ఇప్పుడు ఈ కృష్ణా బ్యారేజ్ కనుక ప్రమాదం జరుగుంటే మొత్తం ఊర్లు ఊర్లు జనాలు సముద్రంలో కొట్టుకుపోయేవాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారికి నేను అదే అంటున్నాను సార్, చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అస్థిరపరచాలి, తర్వాత ఏదో రకంగా కుట్ర చేసి ఆ నింద చంద్రబాబు నాయుడు గారి మీద వేయాలి. ఇతను రాష్ట్రానికి ఇది, ఇతను రాష్ట్రానికి ఇది అది అన్నట్టు. గతంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు రావన్నారు, వర్షాలు వచ్చాయి పుష్కలంగా, ప్రతి ఒక్క ప్రాంతంలో ఇప్పుడు వర్షాలు పడ్డాయి, అన్నీ బాగున్నాయి. ఒకవైపు వరదలు వచ్చినా కూడా డబ్బులు లేకపోయినా కేంద్ర బలగాలను తెప్పించేసి అన్నీ చేశారు సార్. ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు మళ్ళీ బోస్డీకే పదాలు, ఇప్పుడు Y S Abhishek Reddy incident sir.
అవును,
ఏం జరుగుతుంది సార్ రాష్ట్రంలో? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉంటే, పేపర్ రోజుకొకటి చూస్తూ ఉంటే ఓయమ్మ ఈ ఒకవేళ మళ్ళీ అధికారం లేక వచ్చి ఉంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లు ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా పోయేవాళ్ళు సార్.
పోయేవాళ్ళు.
ఏ యాక్సిడెంట్ రూపంలోనో లేకపోతే ఇంకో రూపంలోనో జరిగేటివి.
అవును,
ఇదే సార్ కట్అవుట్ మర్డర్ అంటే ఇది కాన్సెప్ట్ ఇది సార్.
ఓకే. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్తున్నారు, అక్కడ వరద బాధితుల్ని పలకరించటాకంట. ప్రజలు నమ్ముతారా?
సార్ పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళితే సంతోషమే, కానీ సహాయం చేయాలి కదా సార్. వరద బాధితులకి ఊరికనే వెళ్ళి
చేత్తో ఒక రొట్టె ముక్క తీసుకెళ్ళి ఇస్తాడా కనీసం?
అది కాదు సార్, నెత్తి మీద చేతులు పెట్టి అడగకపోయినా దీవెనేస్తాడు, సంతోషము. సరే ఇంకా ఛాన్స్ దొరికితే నుదుటి మీద ముద్దు పెడతాడు, సంతోషము.
ఊరికే ఇచ్చాయి కదా, ఖర్చు లేని పనులు, ఫ్రీ.
ఫ్రీ ఫ్రీగా వచ్చేటివి సార్. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఐదేళ్ళు అధికారం అనుభవించారు, కనీసము ప్రకాశం బ్యారేజ్ బాయ అంటే ప్రకాశం ఇది ఏదైతే జరిగింది కదా సార్, బుడమేరు వాగు పొంగి పొరలి ముంపు ప్రాంతాల్లో చనిపోయినటువంటి కుటుంబాలను ఒక్కొక్కరుగా మీరు వెళ్ళి పరామర్శించవచ్చు కదా.
లక్షల కోట్లు దోచుకున్నాడు బుడమేరు.
మా పార్టీ నుంచి ఆ కుటుంబానికి లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, లేకపోతే మీ స్థాయి ఎక్కువ కాబట్టి ధనిక సీఎం కాబట్టి పది లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు సాయం ప్రకటించండి.
అంతేగాని ఇలా ఊరికనే వెళ్ళి పరామర్శ చేస్తే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురానికి వెళితే మీకన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంటారు సార్. మీకన్నా ముందు అక్కడ సమస్య ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ముందే ఉంటారు. సాయం చేయడానికి చేతులు రావాలి కానీ మాటలు ఫ్రీగా వచ్చేటివి, ఈ నెత్తి మీద చేతులు పెట్టడాలు, ముద్దులు పెట్టడాలు అవన్నీ ఫ్రీయే కదా సార్. రూపాయి ఏదన్నా ఇస్తేనే నాయకుడిగా నిన్ను ప్రజలు అంగీకరిస్తారు. కానీ ఏమీ లేకోకుండా వచ్చి చిరునవ్వుతో, చిక్కటి చిరునవ్వుతో అక్కడ సమస్యలు బాధలు పడుతున్న చిరునవ్వుతో చిందించేసి వెళ్ళిపోతే ప్రజలు ఎలా నమ్ముతారు సార్? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా మారండి. ఒక సంఘటన, ఒక ఏదైనా దురదృష్టవశాత్తు ఒక జరిగితే అక్కడికి వెళ్ళి నవ్వద్దండి. నా నుంచి ప్రత్యేకమైన విన్నపము, మా రాష్ట్ర ప్రజల నుంచి ప్రత్యేకమైన విన్నపము, మా రాష్ట్ర యువత నుంచి ప్రత్యేకమైన విన్నపం. చండాలంగా ఉంటుంది సార్ చెప్పుకోవడానికే. నవ్వడం ఏంది సార్ అక్కడికి వెళ్ళి?
పలకరించడానికి వెళ్ళినప్పుడు బాగున్నారా అని అడగటం, నవ్వటం.
వాళ్ళు ఏదో సమస్యల్లో ఉండి, మొన్న ఎల్జీ అది విశాఖలో ఇన్సిడెంట్ జరిగితే, సెజ్జులో ఫార్మా సెజ్జులో జరిగితే వాళ్ళు శరీరం అంతా కాలిపోయి మంచం మీద పడుకొని ఉంటే చిక్కటి చిరునవ్వు తెల్లి పలకరిస్తాడు సార్.
సజ్జులో అగ్ని ప్రమాదం జరిగితే
అంటే దాని అర్థం ఏంటి సార్? మీ తరపున ఏదన్నా పొయ్యి వెళ్ళి ఊరిని వెళ్ళి ఏం అందుతున్నాయా లేదా, ఓకే సరే నా నుంచి ఇప్పుడు మీ నుంచి ఒక రెండు లక్షల రూపాయలు మీరు ఇచ్చారంటే ఆర్థిక సాయము ప్రభుత్వం నుంచి అంతకు ఇంటూ ఫైవ్ రేట్ ఫైవ్ టైమ్స్ ఇస్తుంది కదా సార్.
అవును,
బా జగన్మోహన్ రెడ్డి గారే రెండు లక్షలు ఇచ్చారు, మనం ప్రభుత్వం నుంచి పది లక్షలు ఇవ్వాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఉదార స్వభావంతో ఇచ్చేస్తారుగా, ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది కదా.
కోటి రూపాయలు ఇచ్చారు ఆల్రెడీ చంద్రబాబు గారు.
నే నేనేమంటా అంటే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను సార్.
చెప్తున్నారు. ఎస్, కరెక్ట్.
చంద్రబాబు నాయుడు గారు సమస్య ఉందంటే ముందుగానే వాలిపోతారనేది ప్రజలందరూ, అందులో విశాఖ ప్రాంత వాసులకు ముఖ్యంగా తెలుసు.
అవును
ఆ ఉత్తరాంధ్ర ప్రజలకైతే మరీ అభిమానిస్తారు చంద్రబాబు గారిని, అది అందరికీ తెలిసిన విషయమే సార్.
అవును అవును
గతంలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రాంతంలో వైజాగ్ ప్రాంతంలో నాలుగు సీట్లు ఇచ్చారు సార్.
అవును
ఏ స్థాయిలో నమ్మకం ఉండాలా? మరి ఈరోజు వైజాగ్లో కొట్టేశారు సార్.
అవును
మరి నేనేమంటున్నానంటే సార్, సమస్య ఏదో పరిష్కార పరిష్కరించడానికి వెళ్ళాలి కానీ ఊరికనే ఫ్రీగా వచ్చేటివి మాటలు, నెత్తి మీద చేతులు పెట్టడాలు, ముద్దు పెట్టడాలు, దవడకు దవడ రాయడం వల్ల ఏమీ రాదు సార్.
ముద్దులు. ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్కారం.